Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
ఇయాల్టి కార్యక్రమంలో CYDA centre for youth development activities సంస్థ యొక్క పనితీరు గురించి వివరించడానికి, మరి ఆ సంస్థ యొక్క లక్ష్యం ఏమిటి, మరి ఆ సంస్థ ఏ విధంగా పనిచేస్తుంది, ఆ వివరాలన్నీ తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు CYDA project manager A Naresh గారు. మరి వారిని అడిగి తెలుసుకుందాం ఈ సంస్థ యొక్క పనితీరు, వాటి విధి విధానాల గురించి తెలుసుకుందాం. నమస్కారం నరేష్ గారు.
నమస్కారం అండి.
అసలు ఈ CYDA centre for youth development activities అనే సంస్థ యొక్క ఉద్దేశం ఏమిటి? ఈ సంస్థ ఎప్పుడు ఏర్పడ్డది?
మనకి CYDA centre for youth development and activities అనే సంస్థ మనకి పూణే హెడ్ ఆఫీస్గా ఏర్పడింది. దీని ఫౌండర్ వచ్చేసి మాథ్యూ మట్టం. ఈయన 25 years back మనకి పూణేలో 1999లో ఈ CYDA అనే సంస్థని స్థాపించారు. మొన్న రీసెంట్గానే మనం 25 years silver jubilee function కూడా మేము కంప్లీట్ చేసుకున్నాం. ఈ CYDA యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే యువతీ యువకులలో కావాల్సిన నైపుణ్యాలను పెంపొందించడం, తద్వారా వాళ్ళలో ఒక మన వాలంటరీ వ్యవస్థను అనేది పెంపొందించి మన గ్రామీణ ప్రాంతాలలో పాటు పట్టణ ప్రాంతాలలో అభివృద్ధి కోసమై యువతి యువకుల్ని తయారు చేయడం అనేది మన సంస్థ ముఖ్య ఉద్దేశం.
ఈ సంస్థ ఇప్పుడు ఈ ఆసిఫాబాద్ జిల్లాలో ఏ విధంగా పనిచేస్తుంది? ఎన్ని గ్రామాల్లో పనిచేస్తున్నది?
మనం ఇప్పటివరకు మన యాక్చువల్గా CYDA సంస్థ అనేది మనకి మహారాష్ట్రలో ఎక్కువగా వర్క్ చేస్తుంది జరిగింది. అయితే మొట్టమొదటిసారిగా మనం తెలంగాణలో ఆసిఫాబాద్ జిల్లాలో ఈ ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఎక్కువగా మనము వ్యవసాయం అంటే మనకి ఎక్కువగా ఏంటంటే ఎక్కువ వయసున్న రైతులు, మనకి 40-50 సంవత్సరాలు 60 సంవత్సరాలు ఉన్న రైతులే మనకి కళ్ళ ముందు ఎదుగుతారు. కానీ ఇలాంటి వ్యవసాయంలోకి యువతీ యువకుల్ని ప్రోత్సహించడం అనేది మన ఈ ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం.
ఈ CYDA centre for youth development activities కింద మీరు గ్రామాల్ని కానీ రైతులను కానీ ఎలా ఎంపిక చేస్తారు? మరి ఆ ఎంపిక చేసిన రైతులకు ఎలాంటి శిక్షణా కార్యక్రమాలు మీరు చేపడుతూ ఉంటారు?
మనకి ఈ ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం నేనైతే ఏ విధంగా మీకు చెప్పానో యువతి యువకుల్ని అగ్రికల్చర్లో అంటే వ్యవసాయంలోకి ప్రోత్సహించడం, దీనికి సంబంధించిన మన యాక్టివిటీస్ కొన్ని ఉన్నాయి. అది దాంట్లో వచ్చేసి మనకి కమ్యూనిటీ పార్టిసిపేషన్ విత్ సోలార్ అనేది, అంటే మనకి ఈ సోలార్ ప్యానల్స్తో పాటు ఒక బోర్వెల్ వేసి దానికి అనుసంధానంగా ఉన్న మోటార్ని ఇచ్చేసి ఒక 5-6 మంది గ్రూప్గా చేసి ఆ ఫార్మర్స్ తోటి మనం అనేది కమ్యూనిటీ పార్టిసిపేషన్ అగ్రికల్చర్ మెథడ్ అంటాం దీన్ని. ఈ విధంగా వాళ్ళని ప్రోత్సహించడం జరుగుతుంది. అయితే ఈ యాక్టివిటీస్కి మనకి విలేజ్లో మనకి వాలంటీర్లు ఉన్నారు. తర్వాత మనకి ఈ యాక్టివిటీ యొక్క ముఖ్య ఉద్దేశాలన్నీ కూడా గ్రామాల్లో వివరించి ఎవరైతే ఆసక్తి ఉన్న రైతులు మమ్మల్ని సంప్రదిస్తే మేము వాళ్ళకి ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి తర్వాత వాళ్ళని ఎంపిక చేయడం జరుగుతుంది. మనకి ఆసిఫాబాద్లో మొత్తం వచ్చేసి 15 గ్రామాలలో మనం పనిచేస్తున్నాం. 15 గ్రామాల్లో ఆసిఫాబాద్ మండలంలో 12 గ్రామాలు, వాంకిడిలో 2 గ్రామాలు, కెరమరి మండలంలో 1 గ్రామం, మొత్తం 15 గ్రామాలలో మన ప్రాజెక్టు వర్క్ చేస్తున్నాను.
ఈ CYDA యొక్క ముఖ్య ఉద్దేశం యువ రైతుల్లో ఈ వ్యవసాయ ఆదాయాన్ని రెట్టింపు చేయడం అన్నారు కదా.
మరి ఈ వ్యవసాయ ఆదాయాన్ని రెట్టింపు చేయడానికి మీరు వారికి ఎలాంటి సలహాలు, సూచనలు అందిస్తూ ఉంటారు? వాటి గురించి చెప్పండి.
మనకి వ్యవసాయానికి ఆదాయం అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో రెట్టింపు చేయాల్సిన అవసరం చాలా ఉంది. సో దీనికి మనం వివిధ రకాల పద్ధతుల ద్వారా చేయగలుగుతాం. దానిలో మొదటి వచ్చేసి నేను ఇందాక చెప్పినట్టు ఏదైతే మనకి సోలార్ బోర్ యూస్ చేసి వాటర్ అనేది తీసుకురావడం వల్ల వాళ్ళకి యాక్చువల్గా ఏంటంటే ఆసిఫాబాద్ మండలంలో ఎక్కువ పత్తి మీద డిపెండ్ అయి ఉన్నాం. సో పత్తితో పాటు వేరే కూరగాయల పంటలు, తర్వాత వాటికి మనం మిల్లెట్స్, మన చిరుధాన్యాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక పత్తి పంట మీదే కాకుండా సంవత్సరం పొడుగున వాళ్ళకి ఆదాయం, ఎందుకంటే మనం నీరు ఇస్తున్నాం కాబట్టి ఆ నీరు అందుబాటులో ఉండడం వల్ల వారికి రెండో సీజన్లో కూడా ఏదైతే మన ఖరీఫ్ కాకుండా ఈ వేసంగి సీజన్లో కూడా వాళ్ళకి ఆదాయం వచ్చేందుకు వీలుగా ఉంటుంది. దానితో పాటు మనం చిరుధాన్యాలు కూడా మనం ఇస్తున్నాం. చిరుధాన్యాలు ఖరీఫ్ సీజన్ నుంచి మనం చిరుధాన్యాలు కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఆ చిరుధాన్యాలు వాళ్ళు ఓన్గా కన్జంప్షన్ చేసుకోవడం వల్ల మనకి ఏదైతే మనకి అనీమియా ఉన్నాయి కదా, ఆ జబ్బులన్నీ కూడా మనకి తగ్గడానికి అవకాశం ఉంటుంది. దీనితో పాటు మహిళలకి మనము మేకలు పెంపకం మీద వాళ్ళకి శిక్షణ ఇచ్చి మేకలు మేము కొన్ని వాళ్ళకి ఇస్తాం. ఇది కూడా ఒక జీవనోపాధి కింద. తర్వాత మేకలకి అవసరమైనటువంటి మనకి పశుగ్రాసం ఏదైతే ఉందో ఆ పశుగ్రాసాన్ని కూడా పెంచడానికి మనము దానికి తగినటువంటి సదుపాయాలన్నీ మేము ఇస్తాం.
ఈ కార్యక్రమం కింద యువతీ యువకులు ఇద్దరు కూడా పాలు పంచుకోవచ్చా ఈ కార్యక్రమంలో?
యువతి యువకులు అందరికీ కూడా అవకాశం ఉంటుందండి. మనకి 18 సంవత్సరాల నుంచి పైబడిన యువతి యువకులందరూ కూడా మన యాక్టివిటీస్లో భాగం కావడానికి అవకాశం ఉంది.
ఈ ఆసిఫాబాద్ ప్రాంతంలో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఎన్ని రోజులు అవుతుంది?
మనం ఆసిఫాబాద్ మండలంలో ఇప్పటివరకు 3 నెలలు అయింది. ఇప్పటి నుంచి కార్యక్రమాలన్నీ కూడా ఈ నెల నుంచి మనకి ఎక్కువ అందుబాటులోకి రానున్నాయి. దానిలో భాగంగా మనము ఇంకొక 3-4 రోజుల్లో ఆసిఫాబాద్ నేను చెప్పినట్టు ఏదైతే 15 గ్రామాలు ఉన్నాయో 15 గ్రామాల్లో ప్రతి గ్రామానికి 10 వీధి లైట్లు చొప్పున మొత్తం 150 వీధి లైట్లు అనేది మనము అందించడం జరుగుతుంది గ్రామానికి. వాటిని మనమే ఇన్స్టాల్ చేస్తాం. ఈ ప్రాజెక్ట్ అనేది మనకి వచ్చే 3 సంవత్సరాల వరకు ఉంటుంది. దీనికి మనకి ఫండింగ్ మన HDFC bank సౌజన్యం ద్వారా మనం ఈ ప్రాజెక్ట్ అనేది ఇంప్లిమెంట్ చేస్తున్నాం.
అసలు ఈ గ్రామాల్ని మీరు ఎట్లా ఎంపిక చేసుకున్నారు?
మనకి ఈ గ్రామాలను ఎంపిక చేసుకోవడం కోసం ముందు ఒక మెథడ్ ఉంటుందండి, ర్యాపిడ్ రీసెర్చ్ ప్రపోజల్ అని చెప్పేసి ఉంటుంది, RRA method అని ఉంటుంది. సో దీని ద్వారా ఏంటంటే మనము జూన్ జూలైలో మా సంస్థకు సంబంధించిన టీం అనేది ఇక్కడ విజిట్ చేశారు. ఒక 25-30 విలేజెస్ విజిట్ చేసి దాని ద్వారా సెకండరీ డేటా ఉంటుంది మనకు అందుబాటులో ఉన్న డేటాతో పాటు మా వాళ్ళు ఏదైతే గ్రౌండ్ లెవెల్లో తిరిగి అందుబాటులో ఉన్న డేటాని తర్వాత గ్రౌండ్లో ఉన్న పరిస్థితులను బట్టి దానిలోంచి ఒక 15 గ్రామాలను ఎంపిక చేయడం జరిగింది. ఈ 15 గ్రామాలను వివిధ జీవనోపాధితో పాటు సామాజిక ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని మనం ఈ గ్రామాలను అనేది ఎంపిక చేయడం జరిగింది.
ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి 3 నెలలు అవుతున్నది కదా, ఈ 3 నెలల కాలంలో ఏ ఏ కార్యక్రమాలు చేపట్టారు ఈ 15 గ్రామాల్లో?
మనం ఈ 3 నెలల కాలంలో మనము వచ్చేసి ప్రస్తుతానికి ఎవరైతే ఆసక్తి ఉన్న రైతుల్ని మనం అందుబాటులో ఉన్న కృషి విజ్ఞాన కేంద్రం ఉంది, అక్కడికి వాళ్ళకి ఒక ఫీల్డ్ ఎక్స్పోజర్ అంటే ఆదాయాన్ని ఎలా పెంచుకోవాలి, తర్వాత పత్తి సాగులో వివిధ రకాలైన మెలకువలు నేర్చుకోవడం కోసం ప్రస్తుతానికి వాళ్ళని తీసుకోవడం వెళ్ళడం జరిగింది కృషి విజ్ఞాన కేంద్రానికి. అది అనేది మేజర్గా మనం చేసామండి ఇప్పటిదాకా. ఇప్పటి నుంచి మనకి మేజర్ యాక్టివిటీస్ అనేవి స్టార్ట్ అవుతాయి.
మరి ఇప్పుడైతే ఈ యాసంగి ప్రారంభమైపోయింది, ఇంకా రానున్నది ఈ వానాకాలం లేక ఖరీఫ్. మరి ఈ ఖరీఫ్ కాలానికి లేక ఈ వానాకాలానికి రైతులను ఎలా సన్నద్ధం చేయబోతున్నారు? మరి ఆ రైతులకు మీరు ఏమేమి అందిస్తారు? అంటే ఇన్పుట్స్ అంటే ఈ విత్తనాలు కానీ ఎరువులు కానీ ఏమైనా అందిస్తారా? వాటి గురించి చెప్పండి.
ఇప్పుడు మనము ఖరీఫ్ అంటే రానున్న వేసవికాలం అయిపోయిన తర్వాత ఎట్లయితే రానున్న ఖరీఫ్ కాలం ఉంది కదా, దానికి సంబంధించి మనము ఫిబ్రవరిలో కమ్యూనిటీ బోర్వెల్స్ అనేది వేయడం జరుగుతుంది. ఆ సోలార్ ప్యానల్ పెట్టుకొని బోర్వెల్స్ వేసుకున్న రైతులతో పాటు వాళ్ళు మనం ఏముందంటే వాళ్ళకి మనము డెమో ప్లాట్స్ అంటే వ్యవసాయ క్షేత్రాన్ని అనేది మనం డెవలప్ చేయడం జరుగుతుంది. ప్రతి విలేజ్కి ఒక 3 వ్యవసాయ క్షేత్రాలని చేస్తాము. ఎందుకంటే ఈ వ్యవసాయ క్షేత్రాలను చూసి మిగతా రైతులు ఇంట్రెస్ట్గా అంటే వాళ్ళు ఆ మెథడ్స్ ఏవైతే ఫాలో అయ్యారో దాని ద్వారా వాళ్ళు ఇంకా నేర్చుకొని వాళ్ళు కూడా ప్రాక్టీస్ చేయడానికి ఈజీగా ఉంటుంది. దీంతో పాటు ఈ ఖరీఫ్ సీజన్లో మనం చాలామంది రైతులకు చిరుధాన్యాలు విత్తనాలు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి మనకి యాక్టివిటీస్ నేనైతే ఏదో చెప్పానో కొంతమంది మహిళల్ని సెలెక్ట్ చేసి మేకలు అనేది ఇవ్వడం జరుగుతుంది. పశుగ్రాసం కూడా పెంచడానికి వివిధ రకాలైన ట్రైనింగ్స్ ఆల్రెడీ మన గ్రౌండ్ లెవెల్లో వర్క్ స్టార్ట్ అయింది. మనకి గ్రామీణ ప్రాంతాలలో ఆల్రెడీ మనకున్న వాలంటీర్లు మనకి మీటింగ్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనితో పాటు రెగ్యులర్గా ఎప్పటికప్పుడు మనము కృషి విజ్ఞాన కేంద్రం వారి అనుబంధంతో ఎప్పటికప్పుడు ట్రైనింగ్స్ అనేవి కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది.
జిల్లాలో ఇంకా వివిధ గ్రామాలకు ఈ కార్యక్రమాన్ని విస్తరించే అవకాశం ఉందా?
తప్పకుండా అండి. ప్రస్తుతానికి మనకి HDFC వారి బ్యాంక్ సదుపాయంతో మనకు ప్రజెంట్గా అయితే 15 గ్రామాలలోనే స్టార్ట్ చేశాం. బట్ మా CYDA సంస్థ యొక్క ఉద్దేశం ఏంటంటే రానున్న ఒక 10-15 సంవత్సరాల వరకు ఇక్కడ కార్యక్రమాలని చేయాలని. సో దానిలో భాగంగా అంటే ఎక్కువ ఇప్పుడు అయితే అగ్రికల్చర్ ప్రాజెక్టుతో పాటు మనకి ఇంకా మహిళా అభివృద్ధికి సంబంధించి దానితో పాటు సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ అనే దాని మీద కూడా వర్క్ చేద్దామని అనుకుంటున్నాము. బట్ ఆ వ్యవసాయం మీద మాత్రం రానున్న ఒక 10-15 సంవత్సరాల వరకు మేము పనిచేయాలన్న ఆలోచన ఉంది CYDAకి.
మరి ఎవరైనా సరే రైతులు కానీ యువకులు కానీ ఈ సంస్థ గురించి తెలుసుకోవాలనుకున్నా లేక ఈ సంస్థలో లబ్ధి పొందాలన్నా వారు మిమ్మల్ని ఫోన్లో సంప్రదించే అవకాశం ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని సంప్రదించవలసినటువంటి ఫోన్ నంబర్ తెలియజేయండి.
ఓకే, మీరు ఎవరైనా రైతులు అంటే మనకు అగ్రికల్చర్కి సంబంధించిన ఏదైనా మమ్మల్ని సంప్రదించాలనుకుంటే నా పేరు నరేష్ అండి. సో నా నెంబర్ వచ్చేసి 8639369228 అండి.
ఈ సంస్థ యొక్క Project manager నరేష్ గారి నంబర్ మళ్ళొకసారి చెప్తున్నాం, 8639369288. చాలా మంచిదండి నరేష్ గారు. మరి ఈ CYDA centre for youth development activities సంస్థ యొక్క ఉద్దేశాల్ని, పనితీరును చాలా చక్కగా వివరించారు. మరి మీరు అనుకున్నటువంటి ఈ లక్ష్యాలని చేరుకోవాలని మేము మనసు నిండుగా కోరుకుంటూ మీ సంస్థ యొక్క పనితీరు, లక్ష్యాలు మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
Okay, thank you.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.